నమస్తే, welcome to our channel. Tirumala కల్తీ నెయ్యి కేసులో రోజుకొక ట్విస్ట్, రోజుకొక సంచలనమైనటువంటి వార్త బయటకు రావడం. మరి 2 రోజుల క్రితం నుంచి కూడా శ్రీవారి లడ్డూలో లప్సా LABSA అనే కెమికల్ని వాడారు అని చెప్పి వార్తలు వస్తున్నాయి. మరి దీనిపైన వైసీపీ అరే నిన్నటికి నిన్న జంతువులు కొవ్వన్నారు, ఈ రోజు లప్సా కెమికల్ కలిసిందంటున్నారు అంటూ ఆరోపిస్తుంది. అటు కూటమి నేతల మాట్లాడే విధానం కానివ్వండి, ఇటు వైసీపీ ఆరోపణలు కానివ్వండి పక్కన పెట్టి ఈ లప్సా అనే కెమికల్ను శ్రీవారి లడ్డూలో వినియోగించారంటే సామాన్య ప్రజలు ఏమనుకుంటున్నారు? మా ఛానల్ తరపున ఒక పోల్ నిర్వహించాం. మరి ఈ పోల్లో సామాన్య ప్రజల స్పందన ఏ విధంగా ఉంది తెలుసుకుందాం. దీనికంటే ముందు అసలు లప్సా అనే కెమికల్ని దేనిలో ఉపయోగిస్తారో, అసలు ఈ కెమికల్ ఏంటి ఒకసారి గూగుల్ చేసి అడుగుదాం. LABSA linear alkyl benzene sulphonic acid is an anionic surfactant with molecules characterized by a hydrophobic and hydrophilic group. It is a sticky, highly viscous brown liquid which is widely used for producing various detergents and emulsifiers such as washing powder and detergent. It's a very harmful chemical అని మనం చెప్పుకోవచ్చు. వాషింగ్ డిటర్జెంట్స్ కానివ్వండి, టాయిలెట్ క్లీనింగ్ లో ఉపయోగించేటువంటి లైక్ ఫినైల్ అటువంటి రసాయనాల్లో ఉపయోగించేటువంటి ఒక కెమికల్. మరి ఈ లప్సాని శ్రీవారి లడ్డూలో వినియోగించారంటే సామాన్య ప్రజలు ఏమనుకుంటున్నారు? టాయిలెట్ క్లీనర్లో వాడే లప్సా అనే కెమికల్ని తిరుమల లడ్డూ నెయ్యిలో వాడిన జగన్ కల్తీ ముఠా సిట్ క్లారిటీ. దీనిపైన మన ప్రజల అభిప్రాయాన్ని చూద్దాం. మనకి ఆల్మోస్ట్ 8.6 ఓట్స్ వచ్చాయండి. దీంట్లో నేను కలిపే ఉంటారు అనేది సెలెక్ట్ చేస్తున్నాను. 95% ఆఫ్ the people అంటే మనకి వచ్చినటువంటి 8.6K ఓట్స్లలో 95% ఆఫ్ the people కలిపే ఉంటారు అని చెప్పి ఓట్ చేశారు. అదేవిధంగా 5% ఆఫ్ the people కలిపే అవకాశం లేదని చెప్పి ఓట్ చేశారు. అంతేకాకుండా అసలు ప్రజలు ఏమనుకుంటున్నారు ఈ అంశం పైన అనేది చూసుకున్నట్లయితే, దొంగోడు అంత పని చేసే ఉంటాడు, స్వామివారి నగలకు రికార్డు ఉందా, ఉంటే తనిఖీ చెయ్యండి. అంటే ఓ లడ్డూనే కల్తీ చేశారు, మరి నగలకు రికార్డు ఉందా, ఆ రికార్డును కూడా ఒకసారి తనిఖీ చేయండి, అందులో కూడా అవకతవకలు బయటపడే అవకాశం ఉంది అని చెప్పి ఒక కామెంట్ వచ్చింది. ఎస్, చెక్ చేయాలి, ముందు స్వామివారి ఆభరణాలు చెక్ చేయండి, అవి కూడా కల్తీ చేశారేమో. సైకో ఒక రాక్షసుడు, గజ దొంగ, దేవుడి జోలికి పోయాడు, పాపం పండింది, శిక్ష తప్పదు. మరి దేవుడి జోలికి వెళ్ళిన వారికి ఎవరికైనా శిక్ష తప్పదు. సో సైకో ఒక రాక్షసుడు అని చెప్పి ఒక comment. Dear sirs, please punish the culprits and close the matter immediately. We can't hear again and again. నమో వెంకటేశాయ. రోజుకొక న్యూస్ బయటకు వస్తున్నటువంటి నా నేపథ్యంలో ఇలాంటి న్యూస్లు మేము ఇక వినలేకపోతున్నాము. ఎవరైతే దీనికి పాల్పడ్డారో వారిపైన ఇమీడియట్గా యాక్షన్ తీసుకోవాలని చెప్పి ఒక comment. Very good message and comments given to public. Above all I appreciate all those correct. I also agreed. Thank you very much that person. వాళ్ళను సపోర్ట్ చేసే ఇంకా అనుమానం ఉందా మీకు? జగన్మోహన్ రెడ్డి అండ్ కో తల్లిపాలు కూడా కల్తీ చేస్తారా బాబు, వాళ్ళు అలాంటి సమర్థమైనంత వంటి వాళ్ళే, దొంగలు వాళ్ళు అని చెప్పి మనకు ఒక కామెంట్. వెంకటేశ్వర స్వామి మహత్యం ఒక్కరు మిగిలారు, అంతా చేసిన వారు ఇది చేయడానికి గ్యారంటీ ఏంటి? స్వామి నగలు కూడా చేయడం మంచిదే అంటే మరి రోజుకొక న్యూస్ వస్తుంది. సిట్ కూడా ఛార్జ్ షీట్లో ఫైల్ చేసింది, పామ్ ఆయిల్, పామ్ కెర్నల్ oil ఇటువంటి అన్ని కెమికల్ వాడారని చెప్పి, మరి ఇది కూడా చేసే ఉంటారు, త్వరగా స్వామివారి నగలను కూడా ఒకసారి చెక్ చేయండి అని చెప్పి చెప్పారు. కలిపే ఉంటారు. ఎస్, వెంకన్న నైవేద్యంలో ఇంతటి అపచారం వాళ్ళు మనుషులా పశువులా అని చెప్పి క్వశ్చన్ చేస్తున్నారు. ఇలా మనం కామెంట్స్ చూసుకున్నట్లయితే మ్యాక్సిమం ఇటువంటి కామెంట్సే వచ్చాయి. అంటే ప్రజలు ఈ కెమికల్ కలిసింది వాస్తవమే అని చెప్పి వాళ్ళు నమ్ముతున్నారు. ఒకసారి మనం లప్సా గురించి మాట్లాడుకున్నట్లయితే ఆల్రెడీ మనం గూగుల్లో చూసినట్టుగా ఇది టాయిలెట్ క్లీనింగ్లో అంటే హౌస్ హోల్డ్స్లో ఏవైతే మనం క్లీనింగ్ పర్పస్కి యూస్ చేసుకుంటామో, అంటే లైక్ ఫినైల్ కానివ్వండి, మిగతా పదార్థాలు కానివ్వండి, లైజాల్ ఇటువంటి ఏవైతే ఉంటాయో అందులో ఒక కెమికల్గా యాడ్ చేసేటువంటి లప్సాను. మరి ఇటువంటి లప్సా పదార్థాన్ని ఎవరైనా ఆహార పదార్థాల్లో యాడ్ చేస్తారా? అది కూడా దేవుడికి సమర్పించేటువంటి లడ్డూ వంటి మహాప్రసాదంలో యాడ్ చేస్తారా? అంటే దీని ఉద్దేశం ఏంటి? హిందువుల మనోభావాలను దెబ్బతీయడమే లక్ష్యంగా పెట్టారా? తెలిసే జరిగిందా, తెలియక జరిగిందా? తెలిసే జరిగితే హిందువుల మనోభావాలను దెబ్బతీయడానికేనా, లేదు అంటే ఇంకా ఏదైనా కుట్రకోణం ఉందా? మరి ఎందుకని శ్రీ కలియుగం వెంకటేశ్వర స్వామి వారి దర్శనంకి రాకపోయినా సరే లడ్డూ తిని మేము స్వామివారిని దర్శించుకున్నంత మహాయోగంగా ఫీల్ అవుతూ ఉంటారు స్వామివారి భక్తులందరూ కూడా. మరి అటువంటి లడ్డూలో కల్తీ జరిగింది వాస్తవమే అని చెప్పి వైసీపీ ఒప్పుకుంటుంది. కల్తీ జరగడం సహజమే అంటూ సజ్జల రామకృష్ణారెడ్డి లాంటి వాళ్ళు చెప్తున్నారు. మరి ఇంతవరకు ఒప్పుకున్న జంతువుల కొవ్వు లేదు, ఎక్కడా ఛార్జ్షీట్లో లేదు అని చెప్పి వాళ్ళు చెప్తూ ఉన్నారు. మరి మొత్తానికి ఇవి కాకుండా లప్సా లాంటి హార్మ్ఫుల్ కెమికల్స్ని కూడా వినియోగించారు అంటే మరి వీళ్ళని ఏ విధంగా అర్థం చేసుకోవాలి? ఇంకా మరి ఒక్క తిరుమలలోనే ఇటువంటి కల్తీ జరిగిందా? ఆంధ్రప్రదేశ్లో ఏ పవిత్రమైన ఆలయంలో కానివ్వండి, ఒక్క సింహాచలంలో తప్పిస్తే ఈ నెయ్యినే వాడారు అన్నట్టుగా కూడా తెలుస్తుంది. మరి ఇదంతా ఒక ప్లాన్ ప్రకారమే జరిగిందని చెప్పి కొందరు కూడా చెప్తున్నారు. మరి ప్లాన్ ప్రకారమే జరిగితే హిందువుల మనోభావాలను దెబ్బతీసి శ్రీ కలియుగ వెంకటేశ్వర స్వామి వారితో పాటు ఎక్కడైతే ఏ ఆలయాల్లో అయితే ఇటువంటి కల్తీ చేశారో ఆ దేవాలయాల ఔన్నత్యానికి దెబ్బతీసే ప్రయత్నమా? మరి దీన్ని ఏ విధంగా చూడాలి? కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you.